మన ప్రభును రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినమున తన లేఖనముని మన అందరికీ బయలుపరుచుచూ ఉండగా శ్రద్ధగా వాక్యాన్ని ధ్యానించి ఈ దినమంతయు ఆ వాక్యమును మీ హృదయంలో నెమరవేసుకుంటూ దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలని నిరంతరము జ్ఞాపకము చేసుకొని దేవుని యొక్క మహిమార్థమే నీవు నేను జీవించాలని తెలియజేయచ్చు కొద్దిసేపు వాక్యమును మనం విందాం. హల్లెలూయా. కాబట్టి మనలో ప్రతి వాడును ఏదో ఒక సమయంలో కష్టానికి, శ్రమకి, బాధలకి గురవుతూ ఉంటారు. అయితే ఈ లోకంలో మనిషి తన ఎదురవుతున్న బాధలు, సమస్యల నుండి విడుదల పొందలేక చాలామంది వారి జీవితాలని అర్ధాంతరంగా ముగించుకుంటూ ఉంటారు. అయితే ఈ దినము దేవాంత దేవుడు మన అందరితో మాట్లాడబోచున్న విషయం ఏంటో తెలుసా? దేవుని ప్రజలుగా ఈ లోకంలో ఉన్న అన్యజనుల వలె శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, సమస్యలు నీ జీవితము గుండా వస్తునేటప్పుడు జీవితాలని ముగించుకున్న వారుగా మనం ఉండక మనల్ని తన కృపలో రక్షించి సంరక్షిస్తూ నిత్యము భద్రపరుచుచున్న దేవుని ఎడల దేవుని యందు విశ్వాసం కలిగిన వాడిగా ఉంటే తప్పకుండా ఆయన మన పరిస్థితులు మార్చగలవాడు. హల్లెలూయా. ఎందుకంటే మనము దేవుని ప్రజలమై ఉన్నాం, దేవుని బిడలమై ఉన్నాం. కాబట్టి తన ఆత్మ కలిగి ఉంటున్న మనము మన జీవితంలో కలిగిన శ్రమనైనను శోధనైనను జయించగలిగే సామర్థ్యాన్ని, శక్తిని ఆయన ఇచ్చాడనే సంగతిని మనం మర్చిపోకూడదు. మనము ఈ సమస్యల నుండి గట్టెక్కాలంటే, ఈ సమస్యల నుండి విడుదల పొందాలంటే అది నీ శక్తి సామర్థ్యాల వలన జరిగేది కాదు. మనం ఆ సమస్యల్లో నుండి మనం అనుకున్నట్లుగా మనం విడుదల పొందలేము. మన సామర్థ్యం వల్లనే విడుదల పొంది ఉంటే ఈ లోకంలో ఎందుకు చాలామంది వారి జీవితాలు అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. అయితే మనము దేవుని ప్రజలమై ఉన్నాం, దేవుని బిడలమై ఉన్నాం, విశ్వాసులమై ఉన్నాం. మన జీవితంలో ఏ సమస్య కలిగినా, ఎటువంటి పోరాటమైనను దానిని జయించగలిగే, దానిని ఎదిరించగలిగే సామర్థ్యాన్ని దేవాతి దేవుడే మాత్రమే ఆయన అనుగ్రహించగలడు. ఎందుకంటే వాక్యములో మనం చూస్తున్నట్లయితే 46వ కీర్తన 10వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుదామండి. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును అని చెప్పబడుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనతో చెప్పుచున్న మాట ఏంటో తెలుసండి. తన ప్రజలుగా, తన బిడలుగా మనం ఉండేటప్పుడు ప్రతి సమస్యకి పరిష్కారం మనమే చూసుకోగలమని అనుకున్న వారుగా మనం ఉండకూడదని. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, దేవుని ప్రజలు నిరంతరము వారు దేవునిపై ఆధారపడినట్లుగా, లేదంటే దేవుడే వారి పక్షమునగా ఉండి కార్యములు సఫలపరిచినట్లుగా చూస్తూ ఉంటాం. వారు జయించలేదు. వారి బలమును బట్టో, వారికి ఉన్న శక్తిని బట్టో, వారికి ఉన్న జ్ఞానమును బట్టో వారు యుద్ధాలు జయించలేదు. వారు ఎలా జయించారంటే వారు దేవుని వలన జయించారు. యెహోవా పేరటని వారు జయించారు. దావీదు అంటున్నాడు, గొలియాతుని ఎదుర్కొనినప్పుడు నేను యెహోవా పేరట నీ ఎదుటకు వచ్చున్నానని. కాబట్టి జయమిచ్చేవాడు దేవాతి దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వములో నుండి, ఐగుప్తు దేశములో నుండి వారు కనాను దేశానికి వచ్చుచున్న సమయములో ఫరో సైన్యము మరలా వారిని పట్టుకొనడానికి వచ్చినప్పుడు వారి వెనక ఫరో సైన్యము, ముందు ఎర్ర సముద్రము, ఇక్కడ ఏమీ చేయలేని పరిస్థితి, ఎంతో బాధతో దిగులుతో ఉంటున్న ఆ ఇశ్రాయేలు ప్రజలకి మోషే ద్వారా సెలవిచ్చుచున్న మాట ఏంటో తెలుసా? నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుకుంటే, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే యుండుడని ప్రజలతో చెప్పెను. హల్లెలూయా. ఏంటంట? దేవుడే వారి పక్షమున యుద్ధము చేయబోతున్నాడని. మీరు ఊరకే ఉండుడి, మీరు సిద్ధపడ అవసరం లేదు, మీరు ఆ యొక్క శత్రువులతో యుద్ధము చేయడానికి వెళ్ళ అవసరం లేదు, ఎందుకంటే దేవుడే యుద్ధము చేయువాడు అని వచనము ద్వారా చెప్పబడుతుంది. హల్లెలూయా. నీకున్న సమస్యలు, కష్టాల నుండి నీకు నువ్వే పరిష్కరించుకొని విడుదల పొందుకోవాలి అనుకున్న అవసరం లేదు. ఎందుకంటే నీ పక్షమున ఉన్నవాడు గొప్పవాడు, దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడు, ఈ భూమి ఆకాశములు సృజించినవాడు, ఉన్నతమైన కార్యములు, భీకరమైన కార్యములు జరిగించు దేవుడిని నీవు కలిగి ఉంటున్నావు. కాబట్టి అది ఏ సమస్య అయినను, ఏ బాధ అయినను, ఎటువంటి ఇబ్బంది అయినను, ఎటువంటి రోగమైనను, వాటన్నిటి నుండి కూడా దేవాతి దేవుడిని నిన్ను విడిపించగలిగిన సమర్థుడైన దేవుడు. హల్లెలూయా. ఎందుకు కాబట్టి నీవే విషయంలో భయపడ అవసరం లేదు, ఏ విషయంలో నువ్వు జడియవలసిన అవసరం లేదు, ఏ విషయంలో కృంగిపోయిన అవసరం లేదు, ఓ ఇంతేనా నా జీవితము అనుకునే అవసరం లేదు. ఎందుకంటే నీ పక్షమున ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి నీ పక్షమున ఆయన యుద్ధము చేస్తాడు, విజయాన్ని నీ జీవితంలో ఆయన అనుగ్రహిస్తాడు. దేవునిపై ఆధారపడే వారుగా ఉండాలి. ఎందుకంటే మనము ఈ పతనమైపోయిన లోకములో జీవిస్తున్నాం. సమస్యలు తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. ప్రతి ఒక్కరి జీవితంలో అనేకమైన బాధలు. వారు దేవుని నమ్ముకున్న వారా, దేవుని నమ్ముకోలేని వారా, వారు నీతిమంతులా అనీతిమంతులా, వారు విశ్వాసులా అవిశ్వాసులా, ఏ భేదము లేదు. అందరి జీవితంలో సమస్యలు, కష్టాలు, శోధనలు, బాధలు వచ్చును. అయితే నీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటిలో నుండి ఆయన విడిపించగలిగిన గొప్ప దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకములో మనం శ్రమను ఎదుర్కొంటాం. వాక్యం సెలవిస్తుంది కదా, యోహాను సువార్త 16వ అధ్యాయంలో 33వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుకున్నట్లయితే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. హల్లెలూయా. ఓ క్రైస్తవులకి శ్రమలు ఉండవని అనుకుంటున్నావా? శోధనలో పడరని అనుకుంటున్నావా? ఎటువంటి రోగము రాదని అనుకుంటున్నావా? అయితే తప్పకుండా ఈ లోకములో మనకు శ్రమ కలుగును. మరి ముఖ్యంగా దేవుని ప్రజలైన వారి జీవితంలో శ్రమలనేవి వస్తాయని చెప్పబడుతూ ఉంది. మనం ధైర్యం తెచ్చుకొని నా దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు, నేను ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన రక్షించుటకు సామర్థ్యము కలిగిన వాడు, ఆయన లోకాన్నే జయించాడు, ఆయన మరణించి మూడవ దినమున తిరిగి లేచి ఉన్నాడు, ఆయన జయశీలుడుగా ఉన్నాడు. అటువంటి దేవుడు కలిగి ఉంటున్న నీవు నీకున్న సమస్యను బట్టి ఎందుకు బాధపడుతున్నావు? నీకున్న కష్టాలు బట్టి, శోధనలు బట్టి ఎందుకు కృంగిపోతూ ఉన్నావు? ఇది మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఈ లోకంలో మనకు శ్రమ కలిగినా సరే ధైర్యము తెచ్చుకోవాలి. మన దేవుని బట్టి మనం ధైర్యము తెచ్చుకోవాలి. మన వెనకున్న వారిని బట్టును, మనకి ఎవరైతే దన్నుగా ఉన్నారో అని బట్టిను కాదు మనం ధైర్యం తెచ్చుకునేది. దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. మరణాన్ని జయించిన దేవుడికి ఇంకేది కష్టమని చెప్పండి? ఏది అసాధ్యమైన పని చెప్పండి? నీ దేవుడు తప్పకుండా నీ ప్రతి పరిస్థితి నుండి నిన్ను విడిపిస్తాడు. దిగులు పడకు. సమస్యలు ఉన్నాయని, శోధనలు వచ్చాయని, వ్యాధి రోగములతో ఉంటున్నామని, బాధలతో ఉన్నామని భయపడిపోయిన వారు ఉండిపోవద్దు. ధైర్యము తెచ్చుకొనుము. నీ దేవుని బట్టి నువ్వు ధైర్యము తెచ్చుకొని ప్రతి సమస్యను జయించవలసిందిగా ప్రభు పేరిట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ఓ దేవుని ప్రజలారా, ఈ దినమున నేను ప్రభు యందు అట్టి విశ్వాసం కలిగిన వారు, ప్రభు యందు అట్టి నమ్మకం కలిగిన వారే. నీకున్న సమస్యలు బట్టి ఏనాడు కృంగిపోవద్దు. నీకున్న బాధలు బట్టి ఏనాడును భయపడిపోవద్దు. నీకున్న సమస్యలు బట్టి నా జీవితం ముగించుకుంటానని అనుకుని ఎన్నడూ ఉండకు. నీ దేవుడు గొప్పవాడని ఎరిగి, నీ దేవుడు ప్రతి సమస్యలో నుండి విడిపించగలవాడు, సామర్థ్యం కలిగిన వాడని నమ్మి విశ్వసించి ఉండినప్పుడు తప్పకుండా దేవుడు ఆ పరిస్థితుల్లో నుండి, ఆ సమస్యల్లో నుండి విడిపించగలిగే సామర్థ్యం. హల్లెలూయా. నీ దేవాతి దేవుడు నీ కొరకు ఆ పరమనే విడిచిపెట్టాడు. నిన్ను ప్రేమించిన దేవుడు నిన్ను ఆ పాపస్థితిలో అక్కడ ఉంచేసి ఉండిపోలేదు. ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఉన్నాడు. ఆయన దీనాతి దీనుడిగా ఈ లోకములోకి దిగి వచ్చి ఉన్నాడు. ఎందుకో తెలుసా? పాప ఊబిలో ఉన్న నిన్ను రక్షించుట కొరకే, నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకే ఆయన వచ్చి ఉన్నాడు, నిన్ను రక్షించుకొని ఉన్నాడు. హల్లెలూయా. నీకున్న ఈ యొక్క భౌతిక సంబంధమైన కష్టము నీకు ఎంతో బాధను కలిగిస్తూ ఉందని అనుకుంటున్నావా? ఆలోచించి నీ ప్రతి సమస్య నుండి ఆయన విడిపిస్తాడు. నీ ప్రతి ఒక్క బాధల నుండి ఆయన విడిపిస్తాడు.
నువ్వే స్థితిలో పడి ఉన్నావో ఆ స్థితిలో నుండి ఆయన లేవనెత్తుతాడు, నిన్ను గొప్ప ఆశీర్వాదకరంగా చేస్తాడు అని తెలియజేస్తూ, ఇప్పటికైనాను సంపూర్ణమైన విశ్వాసం ప్రభు యందు కలిగి ధైర్యము తెచ్చుకొని ధైర్యముగా నిలుచొని ప్రభు కొరకు ఉండినప్పుడు ఆనాడు దేవుని ప్రజలు ఊరికి నిలిచుండి దేవుని యొక్క భీకరమైన కార్యాలు, అద్భుత కార్యాలు చూచి వారు దేవుని స్తుతించి ఉన్నారు. అలాగే ఈనాడు నీ జీవితంలో కూడా నువ్వు ఊరక నిలిచుండము, దేవుని చెంత ఉండము, ఆయన ఉన్నతమైన కార్యాలు నీ జీవితంలో జరిగించి నిన్ను గొప్ప ఆశీర్వాదకరంగా ఉంచి శాంతి సమాధానముతో నిన్ను నింపి ఆయన నిన్ను బలపరిచి దీవిస్తాడని తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ప్రభువు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఈ దినమంతయు ప్రభు యొక్క సన్నిధి నీకు తోడై ఉండునుగాక. ఆమేన్.